నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఇతరులకు ఉపయోగపడేటటువంటి పనులు చేపడుతూ ఉంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాలు కలిసి వస్తూ ఉంటాయి. అలాగే విలువైనటువంటి వస్తువులు లేదా క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి. వృషభ రాశి వారు ఈరోజు ప్రముఖులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటాయి. వివిధ రూపాల్లో లక్ష్యాలను చేరుకునేందుకు స్నేహితుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారికి అర్చన నిర్వహించి పానకమును నివేదన చేయండి. మిథున రాశి వారు స్నేహితులు బంధువుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. పలు రకాల సమావేశాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో న్యాయ సలహాలు కోరుకుంటూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి చర్చలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కర్కాటక రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో శ్రమకు గురి అవుతూ ఉంటారు. ఈ శ్రమకు గురి అవ్వటం వలన ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి అయ్యే అవకాశాలుంటాయి. సంఘపరమైనటువంటి వేడుకలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వారు ఈరోజు ఉద్యోగ విషయాల్లో కొన్ని లక్ష్యాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అలాగే సంఘపరమైనటువంటి పరిచయాలు ఉపయోగపడుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో వ్యతిరేకతలను అధిగమించగలుగుతారు. వివిధ రూపాల్లో న్యాయ సలహాలను కూడా కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు గతంలో తమ అవసరం కోసం చేసిన అప్పులు ప్రస్తుత కాలంలో ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ఆర్థిక సంస్థల యొక్క ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆహారం తీసుకునే పద్ధతుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవటం వలన అనారోగ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. తులారాశి వార్లకు కుటుంబపరమైనటువంటి అనుబంధాలు సంతోషాన్నిస్తుంటాయి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాలు కూడా చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అనుకూలిస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో క్రీడా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చాముండేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వారు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. నమ్మిన వారు సహకరించకపోతారు. అలాగే అప్పుల భారాలు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాలు, పనులు ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయాలి. ధనుస్సు రాశి వాళ్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. వివిధ రూపాల్లో సమాచారాలను తెప్పించుకుంటూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించాలి. మకర రాశి వారు దూర ప్రయాణాలకు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. నిర్మాణ రంగంలో ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్లు కొంత ఆందోళనకు గురి చేస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యులు అన్ని విధాలుగా సహకరిస్తుంటారు. వివిధ రూపాల్లో క్రయ విక్రయాలు కూడా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయాలి. కుటుంబ కార్యక్రమాల్లో చక్కని చర్చలు జరుపుకుంటూ ఉంటారు. కాంట్రాక్టు ఒప్పందాలు కుదురుతూ ఉంటాయి. రాజకీయ వ్యవహారాలు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి గరికతో అర్చన నిర్వహించండి.
మీనరాశి వారు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే సంతోషకరమైనటువంటి సరదా కాలక్షేపాలు కూడా ఉంటాయి. మీకు రావలసినటువంటి బాకీలను వసూలు చేసుకుంటారు. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాల విషయంలో కొంత ఇబ్బందులుంటాయి. జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఉపశమనాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.